పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. అలాగే అర్బన్ బ్యాంకు మెంబర్లందరికీ పేరు పేరున పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. గత పదిహేను నెలలుగా నేను బ్యాంకులో డైరెక్టర్గా, చైర్మన్గా పదిహేను నెలలుగా సేవ అందిస్తున్నాను. ప్రతి ఒక్క మెంబర్ మరియు ఖాతాదారులు మంచి మంచిగా మంచిగా నాకు నాతో పాటు కలిసిమెలిసి ఉన్నారు. వాళ్ళ వాళ్ళకి ఏమైనా సహ ఏమైనా ప్రాబ్లంలు ఉన్నా కానీ నేను సాల్వ్ చేశాను. అలాగే నాకు పదిహేను పదిహేను నెలల పీరియడ్లో గంగాధర బ్రాంచ్ ఓపెన్ చేశాను. అలాగే డివిడెండ్ ఇచ్చాను. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి చిన్న చిన్న ప్లేస్లలో మీటింగ్ పెట్టేది. నేను డైరెక్టర్ అయినాక, చైర్మన్ అయిన తర్వాత హాల్ మెయిన్ ఫంక్షన్ హాల్ తీసుకొని నేను మీటింగ్ పెట్టాను. అంతకుముందు యాభై మంది కూడా మీటింగ్ రాకపోదురు. ఈరోజు కొంతమంది కొంతమంది పాత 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 ప్యానల్ వాళ్ళు వాళ్ళకి మనుషులు దొరకరు అది అంటున్నారు. నాకు మనుషులు దొరకడం కాదు, నేను కదా ముప్పై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్లో పార్టీలో పనిచేశాను, కార్యకర్తగా పనిచేశాను, జెండా మోసాను, వాటి కష్ట కష్టకాలంలో ఉన్నాను. కానీ ఇది బ్యాంక్ అనేది పార్టీలకు అతీతంగా జరిగే ఎలక్షన్. ఈ రోజు ఎవరు వచ్చి పారాచూట్ మీద వచ్చేసి నేను నేను నేనే డైరెక్టర్ను, నేనే డైరెక్టర్ పెడుతున్నాను, నేను డైరెక్టర్లందరూ నియమిస్తాను, నేను చైర్మన్ నియమిస్తాను అంటే తప్పది. ఒకవేళ పార్టీ ఇట్లా నిర్ణయిస్తే పార్టీ అధ్యక్షుడు కానీ ఇక్కడ ఉన్న మంత్రులు కానీ ఎవరైనా ఎవరైనా ప్రకటించినట్లయితే అప్పుడు ఆ ప్యానల్ అవుతుంది. ఈ బ్యాంక్ ఎన్నికలు పార్టీలకు అతీతంగా జరుగుతున్నాయి అని మీ మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క సభ్యునికి ఈ సందర్భంగా కోరేది ఏంటంటే దొంగలను ఎన్నుకోకండి, బ్యాంకు ఎవరైతే బాగుపరుస్తారో వాళ్ళని ఎన్నుకోమని విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఓట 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 ప్రతి ఒక్క ఓటరు స్వచ్ఛందంగా వచ్చి ఓటు ఓటేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. గత గత పాలకవర్గం వాళ్ళు వాటర్లు ఇస్తారా, పైసలు ఇస్తారా, అవన్నీ వదిలిపెట్టేసేయండి. బ్యాంక్ ఎవరి ద్వారానైతే అభివృద్ధి చెందుతుందో నిజమైన వాళ్ళు ఎవరో తెలుసుకొని వాళ్ళకేయండి అని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే నన్ను ఎన్నుకున్నట్టయితే గత నలభై సంవత్సరాల నుంచి రెండే బ్రాంచ్లు ఉంటే నాకు ఇచ్చిన వన్ ఇయర్ లోపల గంగాధర బ్రాంచ్ ఓపెన్ చేశాను. నాకు ఇట్లా నాకు ఇట్లా అవకాశం ఇస్తే నేను నాకు ఇచ్చిన ఐదు సంవత్సరాల్లో ఇరవై బ్రాంచ్లు ఓపెన్ చేస్తాను. అలాగే జగిత్యాల్లో బ్యాంకుకు సొంత స్థలం ఇచ్చి మూడు సార్లు ఇస్తే కూడా ఉపయోగించలేదు. నేను సొంత స్థలం తీసుకొస్తాను. ఇది కూడా మూడు నాలుగు సార్లు అడిగాం, ఇది తీసుకోలే వాళ్ళు, ఇస్తానా అని తీసుకోలే. నేను దీన్ని ఇప్పించి బ్యాంకును డెవలప్ చేయడానికి, బ్యాంకు అభివృద్ధికి తోడ్పడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.